నా పేరు బాలయ్య నాయుడు, చేజర్ల మండలం, నెల్లూరు జిల్లా. నేను కిసాన్ మోర్చా ఎగ్జిక్యూటివ్ మెంబర్గా ఉన్నాను. గత పది సంవత్సరాల నుంచి రాజకీయాల్లో ఉంటూ చేజర్ల మండలంలోని వాయులేరు అని రెవెన్యూ గ్రామం ఉంది. ఈ గ్రామంలో ఉన్న భూ సమస్యలు దేశంలో ఏ పంచాయతీలోనూ లేవు. ఇక్కడ ఒక చిన్న రైతు ఒక పొలం ఏరే ఒక క్యాండిడేట్ కాడికి ఉంటే అతను డబ్బులు తీసుకొని రిజిస్టర్ చేయకుండా ఉంటే ఆ కోర్టును ఆశ్రయించి కోర్టు ద్వారా డిగ్రీ చేసుకొని రిజిస్టర్ చేసుకున్నాడు. అంతటా ఎంఆర్ఓ గారు పాత పుస్తకం ఇచ్చారు, ఆన్లైన్లో ఎక్కిచ్చారు ఇచ్చారు. ఈ విషయం మీద ఎంఆర్ఓ గారు పొలం యొక్క హద్దులు చూపించమని అడిగితే గత వైసీపీ ప్రభుత్వంలో మూడు ఏళ్ల నుంచి ఈ సమస్య మీద మేము పోరాడుతున్నాం. అనంతనేని రమణయ్య, వాయిలేరు గ్రామం. మొన్న గ్రీవెన్స్ రోజు కలెక్టర్కి రిప్రజెంటేషన్ ఇచ్చి మా కాడున్న రికార్డులన్నీ కలెక్టర్ సమర్పించిన మాట ఇమీడియట్లీ వాళ్ళకి సర్వే చేసి పొలం కలెక్టర్ పరిష్కార వేదిక వేదిక మీదుగా ఎంఆర్ఓకి ఎండార్స్ చేశారు. రెవెన్యూ సదస్సులో ఆ గ్రామంలో వాయిలేరు జరిగినప్పుడు అర్జీదారుడు నా పొలం నాకు చూపించమని ఇస్తే చలానా కట్టుకొని ఎంఆర్ఓ గారు స్వయంగా ప్రకటిస్తే చలానా కట్టాడు. చాలా ఇప్పటికి అదే పొలానికి మూడు తడవలు చలానా కడితే ఈ సర్వేయరు ఎంఆర్ఓలు చూపించడం లేదు. ఈ విషయం మీద అడిగితే మేము చూపిము, ఏం చేసుకోమంటుండు. ఐదు ఏళ్ల నుంచి వైసీపీ ప్రభుత్వంలో ఏగిన మేము ఇప్పుడు కూడా ఈ ఎంఆర్ఓలు, ఈఆర్ఓలు, పంచాయతీ సెక్రటరీలు అదే ఎంఆర్ఓ వైసీపీ ప్రభుత్వం మోసంలోనే ఉన్నట్టున్నారు. ఇంతవరకు మాకు కూటమి ప్రభుత్వం వచ్చిందని భావన జిల్లా అధికారుల యంత్రాంగాన్ని మధ్య ఎవరు లేవు. దీని మీద ఎంక్వైరీ చేయాలి. ఈ ఎంఆర్ఓ గారు స్వయంగా చలానా మూడు తడువులు కట్టించి సర్వే చేసేదానికి ఒక మ్యాజిస్ట్రేటు పొలం సర్వే చేసి చూపించమని ఆర్డర్ ఇచ్చిన కూడా చూపించలేదు. దీని మీద లోకల్ మంత్రి అయిన ఆనరామ ఆనం రామనాయుడు గారు కూడా ఎండార్ చేసి ఆ రైతుకి పొలం సర్వే చేయించమని అక్నాలజ్మెంట్ కూడా ఇస్తున్నాడు. అయినా ఈ ఎంఆర్ఓ దాన్ని చూపించడం లేదు. సర్వే కట్టడం చేయలేకపోవడం, కొలవటం లేదని అన్నాడు. పరిష్కారం వేదిక పరిష్కారం లేదు, రెవెన్యూ సంస్థల పైన అర్జం లేదు. ఇప్పటికీ ఈ జిల్లా అధికారులు ఎట్టో కానీ మండల అధికారులు మాత్రం వైసీపీ మోసంలోనే ఉన్నట్టుండ్రు. ఇప్పటికైనా కళ్ళు తెలుసుకొని మండల అడ్మినిస్ట్రేషన్ అధికారులందరూ వైసీపీ నుంచి తీసుకొచ్చి కూటమి ప్రభుత్వం అనుకూలంగా చేయాలని బీజేపీ తరఫున చేజర్ల మండలం నుంచి మేము డిమాండ్ చేస్తున్నాం. ఇంకో సమస్య ఉంది. రెండు వందల ముప్పై మూడు బారు ఐదులో ఒక బీసీ క్యాండిడేట్ ఆ వాయిలేరు గ్రామంలోనే, ఆ గ్రామంలో మొత్తం ఓసీ కులస్తులు ఉంటే ఒకే ఒక కుటుంబం బీసీ కులం ఉంది. అతనికి ముప్పై ఏళ్ళ నాడు మూడు ఎకరాలు పట్టా పొలం ఇచ్చారు. అసైన్మెంట్ నుంచి పాస్ పుస్తకం అన్నీ ఉండే టెన్ పర్సెంట్ హక్కుదారుడు అతడు. అతని పొలాన్ని ఒకటిన్నర ఎకరా ఉంచి పక్కోళ్ళు ఆక్యుపై చేశారు. ఆక్యుపై చేసిన వాళ్ళు కూడా వాళ్ళు భూస్వాములు, వాళ్ళకి హక్కు లేదు. ఒక రెవెన్యూ వాళ్ళని మేనేజ్ చేసుకొని ఆన్లైన్లో ఎక్కించుకొని పక్కా పట్టా కాగితం లేదు, పాసు పుస్తకం లేదు. ఆ ఎంఆర్ఓ గత ఎంఆర్ఓలు మేనేజ్ చేసుకొని డబ్బులు ఇచ్చి ఆన్లైన్లో ఎక్కించుకొని ఆ పొలం ఆక్రమించు ఈ బక్క రైతైన గుంజిరాగయ్య పొలాన్ని ఒకటిన్నర ఎకరా ఆక్రమించేశారు. దీని మీద మేము లోక్ అదాలత్ కోర్టుకు వేస్తే కోర్టు ప్రతి వచ్చిన ఎనిమిది మంది ఎంఆర్ఓలకి ఇమీడియట్ పొలం చేయమని ఆర్డర్ వేస్తున్నా ఈ వైసీపీ ప్రభుత్వం గాలిలో ఈ ఎంఆర్ఓలు మాకు అన్యాయం చేశారు. కూటమి ప్రభుత్వం వచ్చినాక ఇదే పరిస్థితి ఎదుర్కొంటున్నాము. ఇప్పటికైనా ఎంఆర్ఓల మీద జిల్లాధికారులు అదే మండల రెవెన్యూ అధికారులు చేసిన మోసాలను గుర్తించి ఈ బక్క రైతులు ఇద్దరికి వాళ్ళ సమస్యను పరిష్కరించవలసిందిగా మేము డిమాండ్ చేస్తున్నాము.
భారతీయ జనతా పార్టీ నెల్లూరు జిల్లా ఉపాధ్యక్షులు బొత్త కృష్ణ గారిని ఈరోజు చేజర్ల ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గరికి ఆ సమస్యల మీద అర్జీ ఇచ్చేదానికి వచ్చాము. కానీ ఈరోజు ఎంఆర్ఓ గారు, డిప్యూటీ ఎంఆర్ఓ గారు ఎవరు కూడా ఆఫీసులో లేరు. ఈరోజు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, గౌరవనీయులు ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారు మూడోసారి మూడోసారి కేంద్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత ఈ భారతదేశంలో ఎవరూ కూడా ఇల్లు లేని పేదవాడు ఉండకూడదనే ఉద్దేశంతో ఇందిరా ఆవా మూడోసారి ఇందిరా ఆవాస్ యోజన పథకం కింద ప్రతి ఒక్క పేదవాడికి ఇల్లు ఇవ్వాలనే ఉద్దేశంతో భారతదేశంలో ప్రతి ఒక్క పేదవాడు ఖచ్చితంగా ఇల్లు ఉండాలనే ఉద్దేశంతో ప్రతి రాష్ట్రమంతా దేశమంతా సర్వే చేసి ఏ మండలంలో, ఏ రాష్ట్రంలో, ఏ జిల్లాలో ఎన్ని పక్కా గృహాలు కావాలో తయారు చేసి పంపేయమని ఆయన ఆదేశాలు జారీ చేశారు. అదేవిధంగా దానికి అనుగుణంగా రాష్ట్ర కూటమి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం కూడా మన రాష్ట్రంలో కూడా ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం కింద పేదవాళ్ళందరూ కూడా ఇల్లు ఇవ్వాలనే ఉద్దేశంతో ఆ సర్వే చేపిస్తుంది. ఆ సర్వేలో ఆ సర్వేలో చేసేది చేజర్ల మండలంలో ఇదే సర్వే జరుగుతుంది. కానీ చేజర్ల మండలంలో చేసే సర్వేలో ఈ ఆఫీసర్స్ అంతా కూడా వైసీపీ గాలి పట్టి వైసీపీ వాళ్ళు ఆ లైన్లోనే ఉండి కూటమి ప్రజలకి, పేద ప్రజలకి అన్యాయం చేస్తున్నారు. ఈ విషయము ఇప్పుడు ఈ కూటమి విషయము చాలా వైసీపీ గాలిలో మేము కొట్టుమిట్టాడుతున్నారు ఈ ఎంఆర్ఓ గారు. ఎంఆర్ఓ గారు అయితే పూర్తిగా వైసీపీకి అనుకూలంగానే పనిచేస్తున్నారు చేజర్ల మండలంలో. ఈరోజు ఆన్లైన్ చే పేద ప్రజలు వచ్చి హౌసింగ్ ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం కింద ఇల్లు మంజూరు చేయించుకునే దానికి ఆన్లైన్ చేస్తే ఆ ఆన్లైన్లో వచ్చిన పేర్లు కూడా చేజర్ల ఎంఆర్ఓ తొలగించేసి మీకు ఇల్లు రావు, మీకు ఇల్లు లేవని చెప్పి మోసం చేస్తున్నారు. ఇది చిత్తలూరు గ్రామంలో నలుగురికి ఆన్లైన్ హౌసింగ్లు ఆన్లైన్ చేస్తే ఆ నలుగురి పేర్లు కూడా ఆ గ్రామానికి ఈఆర్ఓ పోయి పొజిషన్ సర్టిఫికేట్లకి వాళ్ళ నాలుగిళ్ళకి పోయి మీరు సచివాలయంలో ఇవ్వండి, మీకు పొజిషన్ సర్టిఫికేట్లు ఇస్తారని చెప్పినప్పటికి కూడా ఎంఆర్ఓ గారు ఈ ఈ నాలుగు పేర్లు లిస్టు తీసేశారు. తీసేసి వాళ్ళకి ఇల్లు రావని చెప్పారు. ఈ విషయం మేము పీడీ గారికి తెలియజేయగా పీడీ గారు ఆన్లైన్లో మీ పేర్లు ఉన్నాయి, మీకు ఎంఆర్ఓ మోసం చేస్తున్నాడు, మీరు ఎంఆర్ఓ గారితో మాట్లాడమని పీడీ గారు చెప్పిన తర్వాత మళ్ళీ హౌసింగ్ ఆఫీస్కి వచ్చి మాట్లాడాం. హౌసింగ్ వాళ్ళు కూడా చెప్తున్నారు, మీ నాలుగు పేర్లతో కలిసిన లిస్టు మేము ఎంఆర్ఓ గారికి ఇచ్చాము, ఎంఆర్ఓ గారు మీరు తీసేశారు, మీరు ఎంఆర్ఓ గారితోనే మాట్లాడండి అని వాళ్ళు చెప్తున్నారు. ఇలాంటి ఎంఆర్ఓ పేద ప్రజల కోసం పనిచేయాల్సిన ఎంఆర్ఓ పేద ప్రజలకు అన్యాయం చేస్తూ వన్ సైడ్ చేస్తున్నాడు. ఇది చాలా అన్యాయమైన విషయము. ఈ మండలంలో అనేక సచివాలయాల్లో ఈరోజు ఆన్లైన్ చేయించుకోవాలని ప్రజలు పోతుంటే కొన్ని ఆన్లైన్లో కొన్ని సచివాలయంలో ఆన్లైన్ పనిచేయడం లేదని చెప్తున్నారు. కొందరు ఇచ్చిన పుస్తకం ఇచ్చిన పేపర్స్ బయట పారేసి చేయటం లేదు. ఇది చాలా అన్యాయమైన విషయము. దీన్ని కూటమి ప్రభుత్వానికి చెడ్డ పేరు తెచ్చే విధంగా అధికారులు ప్రయత్నం చేస్తున్నారు. ఈ ఆరు నెలల ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఆరు నెలలు అవి వచ్చినప్పటికీ వాళ్ళు కూటి చంద్రబాబు నాయుడు గారు, గౌరవనీయులు ప్రధాన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, మన గౌరవనీయులు పవన్ కళ్యాణ్ ముఖ్య ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ రాష్ట్ర ప్రెసిడెంట్ గారు, బీజేపీ ఎమ్మెల్యే అందరూ కలిసి ఈ రాష్ట్రాన్ని అభివృద్ధిలో నడిపించాలని ఎంతో ప్రయత్నం చేస్తుంటే దీనికి వ్యతిరేకంగా చేజర్ల మండలంలో అధికారులు పనిచేస్తున్నారు. వీళ్ళ మీద వీళ్ళ మీద జిల్లా స్థాయి అధికారులందరూ కూడా సర్వే చేసి ఎందుకు ఈ విధంగా పేద ప్రజలకు అన్యాయం జరుగుతుందో చూసి ఎంఆర్ఓ మీద చర్య తీసుకోవాల్సిందిగా డిమాండ్ చేస్తున్నాం.